రాష్ట్ర వ్యాప్తంగా బక్రీద్ పర్వదినాన్ని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈద్గాలు, మసీద్లు ప్రార్థనలతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నాయి.
జంట నగరాల్లో బక్రీద్ పర్వదినాన్ని ముస్లింలు ఘనంగా జరుపుకుంటున్నారు. హైదరాబాద్ పాతబస్తీలో చారిత్రక మక్కా మసీద్ వద్ద వేల సంఖ్యలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. గుంటూరు నగరం పాలెంలోని ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అల్లాహ్పై పూర్తి విశ్వాసంతో ఇబ్రహీం ప్రవక్త చేసిన త్యాగాలను స్మరించుకున్నారు. వరంగల్ జిల్లాలోని ఈద్గాలన్నీ ముస్లిం సోదరులతో కిటకిటలాడాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులోనూ అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు జరిగాయి. పేదలకు దాన ధర్మాలు చేశారు. విశాఖలోని మసీదులో ప్రార్థనలు చేసిన ముస్లింలు కులమతాలకు అతీతంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బక్రీద్ను పురస్కరించుకుని ఆదిలాబాద్లోని ఈద్గాల వద్ద సందడి వాతావరణం నెలకొంది.
सारी दुनिया का झगड़ा कुछ और है।